ఓం నమ శివాయ. నాకు నీళ్ళంటే చాలా భయం. నేను పుట్టి పెరిగిన ఊరు చిత్తూరు దగ్గర పెన్మూరు. అక్కడ పెద్దగా నదులు, సముద్రాలు, చెరువులు ఇలాంటివి లేవు, ఏదో చిన్న చిన్నవి. అయినా నీళ్ళంటే చాలా భయం. అలా పెరిగిన దాన్ని. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత బెంగళూరు వెళ్ళిపోయాను. బెంగళూరులో 22 ఇయర్స్ చెప్పానుగా, ఇల్లే సంసారం వైకుంఠం అన్నట్టున్నాను. వెళ్ళినా గుళ్ళకి ఎక్కడైనా పొద్దున వెళ్ళి సాయంత్రం అలా వచ్చేసేదాన్ని, ఏ టెంపుల్కి వెళ్ళిన హడావుడిగా. సముద్రాలు నీళ్ళంటే చాలా భయం నాకు, వెళ్ళేదాన్ని కాదు. మా మామ ఆర్మీలో ఉన్నారు. మా మామ వైఫ్ వచ్చి మహేశ్వరి, ఆమెకి నేనంటే చాలా ఇష్టము. వాళ్ళు 3 ఇయర్స్ 3 ఇయర్స్ ఒక్కొక్క ఊర్లో ఉండేవాళ్ళు. బాంబే, పూణే, ఇలా భద్రాచలము, ఇలా కొన్ని ఊర్లలో, మహాబలిపురం ఇలా ఉన్నారు. ఉన్నప్పుడు నన్ను తీసుకెళ్ళేది. అప్పుడు మేము చిన్న పిల్లలము. నేను, తమ్ముడు, మామ కొడుకు, కూతురు సపోర్ట్ ఉండి అందరూ కలిసి ఆడుకునేవాళ్ళం సముద్రం దగ్గర. అంతే, అప్పటిదే తెలుసు. తర్వాత రీసెంట్గా మంగళగిరి వచ్చాం. మంగళగిరి దగ్గర ప్రతిరోజు దుర్గమ్మ అంటే చాలా ఇష్టం, టెంపుల్కి వెళ్ళేదాన్ని. ఆ టెంపుల్ నుంచి వస్తున్నప్పుడు దుర్గమ్మ కలిపిన బంధము పద్మావతి గారని పరిచయం అయ్యారు. వాళ్ళు సేవా టీం లీడర్ అంట. అలా నన్ను శ్రీశైలం సేవకు తీసుకొచ్చారు 5 డేస్. ఈ గంగ, పాతాళ గంగా స్నానం చేసే రోజు నా పెళ్లి రోజు. ఆ రోజే శివయ్యను వినాయకుడు, పార్వతీ పరమేశ్వర్లు 3 చుట్లు చుట్టి ప్రపంచాన్ని చుట్టినట్టు ఎలా అనుకున్నారో అలాగే 3 టైమ్స్ దర్శనం చేసుకున్నాం. అసలు నా లైఫ్లో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అన్నది నేను ఊహించలేదు. అసలు ఎంత సంతోషం అంటే అసలు నేను చెప్పలేను, ఎలా చెప్పాలో కూడా నాకు అసలు తెలియదు. కానీ అసలు సేవకు వెళ్తే ఇలా ఉంటుంది, ఇలా స్వామివారిని ఇలా చూడొచ్చు అన్నది.